Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో నల్ల కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఆంధ్రాలో ఏ టిఫిన్ సెంటర్లో అయినా ఈ నల్ల కారాన్ని తప్పకుండా సర్వ్ చేస్తారు. వేడి వేడి ఇడ్లీలతో, దోశలతో, అలాగే బోండాలతో కూడా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి అలాగే ఈ నల్ల కారం వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పప్పన్నంలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ ఒక్క కారపొడి ఇంట్లో ఉంటే ఇన్నింట్లోకి చక్కగా వాడుకోవచ్చు. నల్ల కారపొడి ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక వంద గ్రాముల పొట్టు మినప్పప్పు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కప్పు కొలతల్లో అయితే వంద గ్రాముల మినప్పప్పు ఒక అరకప్పు వస్తుందండి. మినపప్పుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నల్ల కారం ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే పొట్టు మినపప్పునే వాడుకోవాలి. అప్పుడే కారం మంచి టేస్ట్ అలాగే సువాసనతో ఉంటుంది. మంటను మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే గింజ లోపలి వరకు వేగదు. పొట్టు మినపప్పుని మా సైడ్ అయితే మినుములు అంటాము. కంటిన్యూస్గా కలుపుకుంటూ మినుముల్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పు ఈవెన్గా వేగుతుంది. మినుములు వేగాయా లేవా అని తెలుసుకోవాలనుకుంటే మినుములు వేగితే మంచి సువాసన వస్తుంటుంది. ఒక గింజ తీసుకుని నోట్లో వేసుకుంటే కరకరలాడాలి, అందాక వేపుకోవాలి. అలా వేగాక ఒక యాభై గ్రాముల ధనియాలను వేసుకోవాలి. కప్పు కొలతల్లో అయితే యాభై గ్రాముల ధనియాలు వచ్చేసి ముప్పావు కప్పు వరకు వస్తాయండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని, ఒక ముప్పై గ్రాముల ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకోవాలి. కారం గల ఎండుమిర్చి అయితే ఒక ముప్పై వరకు వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే ఈ దినుసులన్నీ మాడిపోతాయి. నిదానంగా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకొని ఈ పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మంచి సువాసనతో మూడు నెలలు అదే టేస్ట్తో నిలువ ఉంటుంది. ఎండుమిరపకాయలను ఇలా మధ్యకు తుంచి వేసి ఫ్రై చేసుకుంటే గింజ లోపలి వరకు వేగుతుంది. ఇలా వీటన్నిటిని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ దినుసులన్నీ లోపలి వరకు చక్కగా వేగితే కడాయిలో కలుపుకునేటప్పుడే ఆ క్రిస్పీగా వేగిన సౌండ్ ద్వారా మనకు అర్థమైపోతుంది. అలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ దినుసులన్నింటినీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. వేయించిన దినుసులన్నీ పూర్తిగా చల్లారిపోయాక మాత్రమే వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోనే ఒకటిన్నర టీ స్పూన్ల ఉప్పు వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయని మొత్తం పూర్తిగా వేసుకోవాలి. నెక్స్ట్ జార్కి మూత పెట్టుకుని కాస్త బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేస్తే పిండి పిండిలా అనిపిస్తుంది. సో కాస్త రవ్వగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఇలా కాస్త బరుకుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి దినుసుల్ని వేయించుకున్న కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగి లైట్గా వేడయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నల్ల కారపొడిని వేసుకుని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కారాన్ని కలుపుకుంటూ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగున ఉన్న కారపొడి మాడిపోతుంది. సో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారపొడిని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే ఇల్లంతా గుమగుమలతో నిండిపోతుంది. అలాగే కారం కూడా మంచి కలర్లోకి వస్తుంది. ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద కారాన్ని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఆంధ్రా స్టైల్లో నల్ల కారపొడి రెడీ అయింది. ఈ కారం పొడి పూర్తిగా చల్లారిపోయాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ పాటు నిలువ ఉంటుంది. ఆంధ్ర టిఫిన్ సెంటర్స్లో చట్నీ పైన కానీ పక్కన కానీ ఖచ్చితంగా ఈ కారపొడిని వేసిస్తారు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ కారం పొడిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.